అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లోనే పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, G+1 పైన పెంట్ హౌస్, మొత్తం కూడా 3 ఫ్లోర్లు అయితే ఉంది. ఇది విజయవాడ సిటీ మధ్యలో అయితే ఉంటుందండి. మధురా నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారండి. రెంట్ అయితే కనుక మీకు నెలకు వచ్చేసరికి ఒక్కొక్క ఫ్లోరు వచ్చి 6,000, 6,000, 12, పైన ఒక 4, 16,000 అయితే రెంట్ వస్తుంది 1 మంత్కి. పైకి వెళ్ళటానికి స్టెప్స్ ఇచ్చారు. ఇది మొత్తం ఒక రూమ్ ఉంది, పక్కన కిచెన్ అయితే ఉంది. G+1 పైన పెంట్ హౌస్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. లో బడ్జెట్లో ఉన్నాయి. విజయవాడ నగరంలో మంచి మంచి ప్రాపర్టీలు అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఎవరైతే కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే వారికి ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది మొత్తం కిచెన్ అయితే ఉంది. ఇక్కడ సామాన్లన్నీ పెట్టుంది. మొత్తం 2 రూమ్స్ అయితే ఉంటాయండి. కింద ఫ్లోర్లో 2 రూమ్స్, పైన 2 రూమ్స్, ఆ పైన ఒక రూమ్ ఉంటుంది. మొత్తం 48 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. G+1 పైన పెంట్ హౌస్, కేవలం 40 లక్షల రూపాయలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది, పెద్ద రోడ్డే ఉంటుంది. అలాగే వాటర్ కనెక్షన్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. అతి తక్కువ కాస్ట్లోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. 40 లక్షలు. బ్యాంకు లోన్ వస్తుంది. G+1కి ప్లాన్ ఉంది, బ్యాంకు లోన్ కూడా వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మీరు ఈ హౌస్ కొనుగోలు చేసినట్లయితే కమిషన్ కింద 1% అయితే ఇవ్వవలసి ఉంటుంది. అలాగే విజిటింగ్ ఛార్జెస్ అయితే 300 అయితే తీసుకుంటారండి. మీరు ఫోన్ చేసినప్పుడు వచ్చి చూపిస్తారు. ఇది మనం మూడో ఫ్లోర్ అనమాట. సింగిల్ రూము, బాత్రూమ్ అయితే ఉంది. మంచి హౌసే, మంచి సెంటర్లో ఉంటుంది. మీకు పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, కేవలం 40 లక్షలు మాత్రమే. నచ్చినట్లయితే కాల్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.